హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. ఇదైతే మేము మా అత్తయ్య వాళ్ళ అమ్మగారిది పెద్ద కర్మకైతే వెళ్ళొచ్చాము కదండి. ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వీడియో చూసేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి అండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో అన్నమాట ఇది. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయొద్దు. ఇక్కడైతే మేము వెళ్ళేటప్పుడు ఎండ అయితే లేదండి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఎండగా అనిపిస్తుంది. బాగా ఎండలు అయితే మండిపోతున్నాయండి. ఈ ఎండలకి మేము కంపల్సరీగా అటెండ్ అవ్వాలి అని చెప్పేసి ఈ మీటింగ్కి అయితే వెళ్ళాము. ఎందుకు అంటే మేము బ్రోంజ్ డైరెక్టర్ అయ్యాం కాబట్టి కంపల్సరీగా మీటింగ్కి అయితే రావాలి అన్నారు. అందుకని మీటింగ్కి అయితే వెళ్తున్నాము. ఈ దారిలో చూడండి మీకు ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి అంటే పికిల్స్ పెట్టాలి అన్నా కూడా ఇదే కదండి సీజను. ఎండుమిర్చి ఇవన్నీ కూడా ఈ కాలంలో మనకి బాగా దొరుకుతాయి కదా. కారం పట్టించాలి అన్నా కూడా జనం ఏంటంటే అస్సలు ఖాళీగా ఉండట్లేదండి. మార్నింగ్ 5కి లేచి అన్ని పనులు చేసుకొని 5:30 6 o'clockకే వెళ్ళి బెండ తోటలో బెండకాయలు కోయటానికని, ఎండుమిర్చి కోయటానికి అని చెప్పేసి జనం అయితే చాలా బిజీ బిజీగా ఉన్నారు. ఇది వచ్చేసి నరసరావుపేట అడ్డు రోడ్ అండి. అడ్డు రోడ్ నుంచి రైట్ సైడ్ తిరిగితే నరసరావుపేట అయితే వెళ్తాము. మేము వెళ్ళిన తర్వాత మీటింగ్ అయితే కండక్ట్ చేశారండి. మీరు కూడా వాళ్ళ మాటలో వినేసేయండి. చాలా యూస్ఫుల్ వీడియో.
ఐడియా ఏమీ లేదు. తీసుకొని వచ్చాడు. వాడుతున్నాను. 10 మంది చెప్పాను. 10 మంది చెప్పి ముందు అయ్యే అసలు రిజల్ట్ ఏం తెలియదు. సరే అని చెప్పేసి అంటే ఉన్నాను. ఒకళ్ళు కనెక్ట్ అయ్యారు. సరే అని చెప్పేసి నేను ఐడిఎస్ క్వశ్చన్ తీసుకొని ఒక ఫస్ట్ నెల.
క్రీము, ఆయిల్ వాడితే మంచిది బెనిఫిట్ అన్నారు. ముందు ఎక్కువ దానివల్ల కొద్దిగా బెటర్ అనిపిస్తుంది. ఫిఫ్టీలో కూడా బాగుంది. నన్ను చూసి నలుగురు అడిగారు, ఈ మంత్ వర్క్ చేస్తామని.
3 మంత్స్ నుంచి ఒక 30 మెంబర్స్ నేను జాయిన్ చేసుకుంటాను. నా టీంలో వచ్చేసి చాలా మంది ప్రొడక్ట్ తీసుకుంటున్నారు. మంచి రిజల్ట్ కూడా వస్తుంది. కొంతమంది అయితే ఇంకా టీం లీడ్గా చేస్తారు. అంటే నాకైతే ఫస్ట్ అయితే తెలియదు కదా, వీటి ప్రొడక్ట్స్ గురించి అయితే తెలియదు కాబట్టి నేనైతే మా ఎక్కడైతే తెలుసో అక్కడ తీసుకెళ్ళి మీటింగ్స్ అనేది అలాగే చాలా మంది ఒక పెట్టిన విలేజ్లో ఒక 5 మెంబర్స్ ఉన్నా సరే అటెండ్ అవుతున్నారు. ఇంకా నేను ఇలాగే చేయాలని చెప్పేసి ఈ మంత్.
బాగానే తర్వాత 8 నెలలు పడుతున్నాను. 8 నెలలు డైరెక్ట్ అయ్యాను. నాకు 5 2025 మాత్రం పేరు చెప్పు కావాలంటే.
మేము హైదరాబాద్లో ఉన్నాము. నేను ఇక్కడ వచ్చింది, నేను అబ్బాయి ఏం పని ఏ ఒకటి చేయాలని పనికోవాలి అనుకుంటా ఉంటాను. కానీ నాకు ఇట్లా అనుకున్నప్పుడు ఏంటంటే వెస్టేజ్ నర్మదా, మేము నర్మదా హైదరాబాద్ ఫస్ట్ చూసిన అంటే చెప్తాగా 2 నెలలు మేము కూడా టైం ఇస్తాము, అట్లా తీసుకు వాడతా ఉన్నాం. ఫస్ట్ ఏమో ఓన్లీ జనరల్ ప్రొడక్ట్ తీసుకున్నాం. తర్వాత ఏంటంటే పీసీ సప్లిమెంటరీ ఉంది కదా, సప్లిమెంటరీ ఏంటంటే పీసీఓడి ప్రాబ్లమ్కి మేము వాడుతాం చెప్పారు కదా, మా పెళ్ళి 10 సంవత్సరాలు పిల్లలు ఇట్లా PCOD problem కూడా ఉన్నాయి వాడాలంటే సరే అని తీసుకొని వాడుతాను. ఒక 4 మంత్స్కి నాకు PCOD problem అనేది 4 మంత్స్కి నాకు క్లియర్ అయిపోయింది. క్లియర్ అయినాక అప్పటికప్పుడు కొంచెం క్లియర్ అవ్వాలని నమ్మకం లేకుండే, నేను డబ్బులు పెట్టుకున్నాను. అట్లా ఒక 4 నెలలు వాడినాక మాకు రిజల్ట్ వచ్చినాక బాగా నమ్మకం వచ్చింది. అప్పుడు కొంచెం అనేది ఇంకా ఎక్కువ పని చేయడానికి మేము స్టార్ట్ చేసాం. ఇప్పుడు గోల్డ్ నా PCOD చాలా వరకు మొత్తం క్లియర్ అయిపోయింది. ఎందుకంటే బయట మెడిసిన్ వాడతాం కదా, వాడినాక ఏంటంటే మేము వాడుతూ ఉంటాము, మళ్ళీ ఆపేసే మళ్ళీ 2 నెలలకు 3 నెలలకు అట్లా అవుతుంది. ఇదే నేను వెస్టేజ్ వాడినాక ఒక నెల వేసుకోకపోయినా కూడా నాకు ఇప్పుడు ఆ పీరియడ్స్ అనేది నెల నెల
ఇవన్నీ ఐడియా తీసుకుంటే ఆలోచించలేదు, ఎందుకంటే అమౌంట్ ఏం కట్టట్లేదు కదా, ఇబ్బంది లేదు కదా. అమౌంట్ కట్టే ఎవరైనా అమౌంట్ కట్టేది లేదు, ఎవరిని మోసం చేసేది లేదు, మనం ఎవరిని కట్టించట్లేదు, ఇంకా భయం ఎందుకు? అందుకని ఐడి తీసుకున్నాను. అసలు సార్ అయితే ఏమో మీ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, నేను చెక్ చేస్తానని కూడా అడిగాను. అంత నమ్మకం లేని మనిషి అన్నమాట. అయితే సరే అంటే కంప్లీట్ ఉంటే పంపించండి.
చూడండి, మాకు ఇక్కడైతే వెస్టేజ్ ప్రోడక్ట్లో మేము బ్రోంజ్ డైరెక్టర్ అయ్యాము అని చెప్పేసి మాకు చిన్న సన్మానం లాగా అయితే చేశారండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎక్కడ ఏ బిజినెస్ చేస్తున్నా కూడా మనకి ఇలాంటి సన్మానాలు కానీ ఇవన్నీ ఎవరికైనా చేస్తారా అండి? ఎవరన్నా ఉంటే కామెంట్ అయితే చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి యూస్ఫుల్ అయిన వీడియో అన్నమాట. మీకు ఎవరికన్నా ఈ వెస్టేజ్ బిజినెస్ గురించి చాలా మందికి తెలియకపోయినా తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా కంపల్సరిగా ఈ బిజినెస్లో అయితే జాయిన్ అవ్వండి. ఎలాంటి మనం మనీ పెట్టనవసరం లేదండి. మీకు ఇంట్రెస్ట్గా ఉంటే కంపల్సరిగా మీరు మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. చాలా మంచి యూస్ఫుల్ అండి. అన్నీ కూడా మనకి ఆర్గానిక్స్తోనే తయారవుతాయి. కెమికల్ అనేది ఎలాంటి కెమికల్ అనేది యూజ్ చేయరు. మంచి మంచి ప్రోడక్ట్స్ అనేది ఉంటాయి. థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా నర్మదా మేడం చెప్పిన వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. తనకి థైరాయిడ్ ఉన్నా కూడా దీంట్లో థైరాయిడ్ ఉన్న వాళ్ళు డైలీ ట్యాబ్లెట్ వేసుకుంది వాళ్ళకి థైరాయిడ్ అనేది తగ్గదు కదా. థైరాయిడ్ కానీ మనకి ఇవన్నీ సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా మీకు వీడియో అనేది షేర్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరిగా కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి, మీకు రిప్లై అనేది ఇస్తాము. ఓకేని, బీపీ కానీ ఇవన్నీ ఉన్నా కూడా చాలా యూస్ఫుల్ అయిన మీకు ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయండి. కామెంట్ అయితే చేయండి, రిప్లై అయితే కంపల్సరీగా ఇస్తాము. Please do like, share and subscribe. Thank you for watching. Take care. నేను ఇంకో బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.